గురుమూర్తి నగర్లోని శ్రీ వినాయక ఆలయంలో ఈ నెల ఎనిమిదవ తేదీ శనివారం ఉదయం శివపార్వతుల పంచలోహ విగ్రహాలను ఇద్దరు మహిళలు చోరీ చేశారు. ఈ విగ్రహాల చోరీ కేసును ఎస్ఆర్ నగర్ పోలీసులు నలభై ఎనిమిది గంటల్లోనే ఛేదించారు. శభాష్ పోలీస్ అన్నలు అంటూ నేటిజన్లు ప్రశంసల వర్షం కురిపించారు. ఈ సందర్భంగా ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో A C P Venkataramana, S R Nagar inspector Srinath Reddy, D I Gopal, S I సూరజ్తో కలిసి మీడియాకు వివరాలు వెల్లడించారు. గురుమూర్తి నగర్లోని శ్రీ వినాయక ఆలయంలో ఎనిమిదవ తేదీ ఉదయం శనివారం బంజారాహిల్స్ ఎన్బిటి నగర్కు చెందిన స్వర్ణలత, పావని అను ఇద్దరు మహిళలు భక్తుల వేషంలో వచ్చి గర్భగుడిలో పూజలు చేస్తున్న అర్చకుడు నవీన్ కుమార్ తీర్థ ప్రసాదాలను భక్తులకు పంచిపెడుతుండగా అదను చూసిన శివపార్వతుల పంచలోహాల విగ్రహాలను స్వర్ణలత, పావని దొంగలించారు. వాళ్ళ వెంట తెచ్చుకున్న చేతి సంచిలో పంచలోహ విగ్రహాలను వేసుకుని అక్కడి నుంచి ఉడాయించారు. విషయం తెలుసుకున్న ఆలయ ఈవో నరేందర్ రెడ్డి వెంటనే ఎస్ఆర్ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు దర్యాప్తు చేపట్టిన ఎస్ఆర్ నగర్ పోలీసులు గుడిలోని సీసీటీవీ ఫుటేజీలను పరిశీలించి ఇద్దరు మహిళలు భక్తుల్లా వచ్చి ఈ చోరీకి పాల్పడినట్లు గ్రహించారు. వారిని అరెస్టు చేసి వారి వద్ద నుండి శివపార్వతుల పంచలోహ విగ్రహాలను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు.
వినాయకుని టెంపుల్ ఎస్ఆర్ నగర్లో శివాలయం నుంచి రెండు విగ్రహాలు, పంచలోహ విగ్రహాలు, శివపార్వతుల విగ్రహాలు దొంగిలించ దొంగిలించబడ్డాయని టెంపుల్ ఈఓ గారు కంప్లైంట్ మేరకు మేము కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేట్ చేశాము. ఈ దొంగతనం జరిగిన ఇరవై నాలుగు గంటల లోపల ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఎస్ఆర్ నగర్ సిబ్బంది inspector Srinath Reddy, D I and S I, D S I Suraj మరియు మా సిబ్బంది ఫార్టీ ఎయిట్ అవర్స్లో నిందితులను ట్రేస్ చేసి వాళ్ళను పట్టుకొని ఈ విగ్రహాలు రికవర్ చేయడం జరిగింది. ఈ పంచలోహ విగ్రహాలు దొంగతనం చేసిన వాళ్ళు ఇద్దరు లేడీసు. వీళ్ళ పేర్లు స్వర్ణలత ఒకరు, ఇంకొక ఆమె పా పావని. వీళ్ళు ఎన్బిటి నగర్, బంజారాహిల్స్ ఎన్బిటి నగర్లో నివాసం ఉంటారు. వీళ్ళు ఈ దొంగతనము భక్తుల మాదిరి వచ్చి పూజలో పార్టిసిపేట్ చేసి పూజ అయిన తర్వాత, అభిషేకం అయిన తర్వాత, అందరు భక్తుల వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు వాళ్ళ వెనకంబడే ఉండి ఒక బ్యాగ్ తీసుకొచ్చి ఆ బ్యాగ్లో వేసుకొని పూజారి బయటకు వచ్చి ఆ సమయంలో తీర్థప్రసాదాలు ఇచ్చే టైంలో వీళ్ళు ఎవరికి తెలియకుండా బ్యాగ్లో వేసుకొని వెళ్ళిపోయారు. వీళ్ళని ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఎస్ఆర్ఆర్ సిబ్బంది అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు వీళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము. వీళ్ళ పాత యాంటిసిడెంట్స్ కూడా వెరిఫై చేశాము. వీళ్ళు ఇంతకుముందు అయితే నేరం చేసినట్లు మాకు రికార్డెడ్గా ఏమి ఇంతవరకు రాలేదు. మరియు వీళ్ళు ఈ దొంగతనం ఎందుకు చేశారు అని అడగగా, ఈ స్వర్ణలత అనే ఆమె వాళ్ళ ఇంట్లో ఈ మధ్య కాలంలో ఒక టూ ఇయర్స్లో ఫోర్ మెంబర్స్ ఇంట్లో చనిపోయారు. వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ బ్రదరు, సిస్టరు. ఇలా ఈ టెంపుల్లో విగ్రహాలు పూజ జరిగిన విగ్రహాలు, పూజ చేసిన విగ్రహాలు తీసుకొని దొంగతనం చేసి ఇంట్లో పెట్టుకుంటే వాళ్ళకు మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో చేశామని చెప్పింది. ఇది ఫర్దర్గా వెరిఫై చేస్తున్నాం. వీళ్ళని ఈరోజు రిమాండ్కి తరలిస్తున్నాం. ఉదయం
కంప్లైంట్ కంప్లైంట్ చేసి
ఈవినింగ్ అదే రోజు.
అదే రోజు అదే రోజు కంప్లైంట్ చేశాం.
టైం ఉంది.
అంటే వాళ్ళు ఎవరన్నా వీళ్ళే ఎవరన్నా పక్క పెట్టిండ్రా అని వెరిఫై
వెరిఫై చేశారు.
సార్, ఇప్పుడు వీళ్ళకు వేరే వాళ్ళు చెప్పారు కదా, ఇట్లా పూజ చేసి పూజ చేసి ఇంట్లో పెట్టుకుంటే, అంటే వీళ్ళకి సలహా ఇచ్చారు కదా, అంటే వాళ్ళ వాళ్ళు ఇచ్చిన సలహా ప్రకారం వాళ్ళపైన కూడా మనకి ఏంటి మనం బుక్ చేయడం జరుగుతుంది.
చేసుకున్నారు వాళ్ళ టెంపుల్.
చూస్తాం, విచారిస్తాం. అదే
వాళ్ళు ఎవరు అనేది అంటే వీళ్ళు ఎవరో మామూలుగా వస్తుంటారు కదా రోడ్ల మీద తిరిగి, అట్లా ఎవరు అన్నోన్ పర్సన్ వాళ్ళు.
అంటే వాళ్ళు కూడా సలహా, వీళ్ళు వాళ్ళ సలహా ఇస్తేనే కదా వీళ్ళు ఇట్లా దొంగతనానికి వెళ్ళారు.
అదే అంటే మూఢనమ్మకం, అది మూఢనమ్మకము. ఎక్కడన్నా టెంపుల్లో ఏది పూజ చేసిన విగ్రహాలు ఇంట్లో తీసుకొచ్చుకొని, ఏడన్నా గుళ్ళో నుంచి తీసుకొచ్చుకొని ఇంట్లో చేసుకుంటే వాళ్ళ ఇంట్లో బాగాలేదు కాబట్టి పరిస్థితి అది మంచిగా అయిపోతుంది అని చెప్పేసి మూఢనమ్మకంతో అలా చేసినారని చెప్పి చెప్తున్నారు.
సార్, ఆ రోజే చేసారా లేకపోతే ముందు ఏమన్నా చెప్పి
ఆ ముందు రోజు వచ్చి ఫోటో తీసుకొని పోయినారు.
ఆ వ్యక్తులపైన ఆ వ్యక్తులను పట్టుకోవడం జరుగుతుంది సార్.
ఏ వ్యక్తులు లే, అది దొరకదు అది.
అదే వాళ్ళకి సలహా ఇచ్చిన వాళ్ళు.
ఎందుకంటే అది ఇప్పుడు ఇప్పుడు కాదు, last three four months back ఇప్పుడు రోడ్డు మీద కలిసి చెప్పినా అని చెప్తున్నారు.
సార్, నిందితులు ఇద్దరే ఉన్నారా?
ఇద్దరే ఇద్దరే లేదు లేదు వాళ్ళిద్దరే వచ్చారు, వాళ్ళిద్దరే పూజ పాల్గొన్నారు, ఇద్దరే తీసుకొని వెళ్ళిపోయినారు.
వీళ్ళకి ఏమైనా సహాయం చేస్తారా?
అది గ్రీన్ ఇవి చెప్పింది.
పత్రికా విలేకరులకు విలేకరులకు తెలియజేయమనగా, శ్రీ వినాయక స్వామి టెంపుల్ ఆలయము గురుమూర్తి నగర్లో శనివారం సాయంత్రము ఆరు నలభై ఐదు నిమిషములకు నాకు విగ్రహాలు, పంచలోహ విగ్రహాలు, శివాలయంలో ఉన్న విగ్రహాలు కనబడడం లేదని చెప్పి మా పూజారి గారు చెప్పడం వల్ల వెంటనే నేను ఎస్ఆర్ నగర్ సిఐ గారికి లెటర్ రాసి వచ్చి కలిసాం మేము. ఏసీపీ గారు, సిఐ గారు అందరూ కూడా ఇమీడియట్గా రియాక్ట్ అయిపోయేసి, డిటెక్టివ్ ఆఫీసర్ గారు కూడా ఇమీడియట్గా వచ్చేసి వాళ్ళు ఆలయంలో పర్యవేక్షణ చేశారు. చేసి డీవీఆర్ తీసుకొచ్చారండి. అదే రోజు రాత్రి డీవీఆర్ తీసుకొచ్చేసి పర్యవేక్షణ మన డీవీఆర్ తీసుకొచ్చి ఎఫ్ఐఆర్ కూడా అదే రోజు బుక్ చేయడం జరిగింది. తెల్లవారి సండే కూడా టెంపుల్ ఏరియా చూసిన తర్వాత టెంపుల్ ఆపోజిట్లో కూడా సీసీ కెమెరాలు ఉంటాయి, కొన్ని ప్రైవేట్ హౌజెస్ అవి అవి కూడా సార్ వాళ్ళు ట్రేస్ చేసి ఫార్టీ ఎయిట్ అవర్స్లో పట్టుకోవడం అనేది చాలా గొప్పతనం అండి. అది సార్ వాళ్ళకు చాలా అభినందన తెలియజేస్తున్నాను నేను. ఎందుకంటే Telangana government police go police friendly police అంటారు కాబట్టి అది మన ఆలయం చాలా రుజువైందండి. వాస్తవాన్ని కూడా ఫార్టీ ఎయిట్ అవర్స్లో ట్రేస్ చేయడం అనేది మీ కళ్ళు కూడా ఊహించుకోలేదు వాస్తవాన్ని కూడా. అలా అందరు సహకరించి, ప్రతి ఒక్క సిబ్బంది కూడా సహకరించి పట్టి తీసుకొచ్చి విగ్రహాలు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలండి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి.
ప్రార్థన పుత్రకామదుష్మర్జదాం అర్జత ప్రార్జతాం యో వేదాం బ్రహ్మణో వేదాం తదేదాం తస్మై బ్రహ్మణ బ్రహ్మాణ ఆయుః కీర్తిం ప్రజాం దదుః.
క్యాప్ తీసేసాయి గోపాల్.
భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः విషేమ దేవహితం యదాయుః.
స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः వ్యశేమ దేవహితం యదాయుః.
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యోరిష్టనేమిः స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవः, స్వస్తి నః పూషా విశ్వవేదः, స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిः, స్వస్తి నో బృహస్పతిర్దదాతు.
భాగదేగే వైనం ప్రణయతే బ్రాహ్మణాభిషేక బుద్ధరేద్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వేభిరేవైనం దేవతాభిఉద్ధరతి.
సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి.
యాస్తీర్వా బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీదంగేత్రయే ఏదా ఏవ దేవతాః ప్రేణాతి పర్యాప్యాజాయ అనంతరాజాయ సర్వస్తోమోభిరాత్రభుక్తమహద్భవతి. సర్వస్యాప్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
సర్వతేనాప్నోతి సర్వం జయతి. ఆయుర్దాగ్నే అవిశేషానో కృతప్రదీపో కృతయోనిరేది కృతం పే త్వా మధుమాగభ్యమం దేవ పుత్రం అభిరక్షత
సో ఒక్క నిమిషం sir, sir just one one
ప్రతిష్టతి దినదినా సనాతన హైందవ ధర్మాభివృద్ధిరస్తు.
ప్రతిష్టతి. తదాస్తు.
యజమానస్య.